Devaragam జ్ఞానయోగం వ్యాసపీఠం బహువేదశాస్త్రం బోధామృతహిత శ్రీమన్నారాయణం శివగౌరీ సంభాషిత సకల పురాణం అష్టాక్షరి పంచాక్షరి మంత్రావరణం అఖిల దేవతా సంస్తుతి పారాయణం జయమంగళకరమీ ప్రవచన శ్రవణం అనుదినము శుభము సుఖము జీవన గమనం Devaragam జ్ఞానయోగం.
నమస్కారం. సమతా కుంభ్ 2025 Devaragam ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఎన్నో క్షేత్రాలు మరెన్నో ఉత్సవాలు చూసుంటాం. కానీ శ్రీ రామానుజ సమతామూర్తి స్ఫూర్తి కేంద్రంలో సాకేత రాముడి సమక్షంలో జరిగిన బ్రహ్మోత్సవాలు నభూతో నభవిష్యతి అన్నట్టుగా జరిగాయి. విశిష్ట ఉత్సవాలతో ముచ్చింతల్ శ్రీరామనగరం ఇలవైకుంఠాన్ని తలపించింది. శ్రీ రామానుజాచార్య 108 దివ్యదేశాల తృతీయ వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా ముగిశాయి. భక్తకోటిని పరవశింపచేసేలా అద్భుత అద్వితీయ ఘట్టాలు కళ్లకు కట్టాయి.
భళి భళి రామానుజ భగవద్ రామానుజ భళి భళి రామానుజ భళి భళి.
ఫిబ్రవరి 9 నుంచి 19 వరకు వైభవంగా ఉత్సవాలు కొనసాగాయి. ఆధ్యాత్మిక పండుగ 10 రోజుల పాటు సాగింది. ప్రతి సంవత్సరం సమతాకుంభ్ పేరుతో ఈ ఉత్సవాలు నిర్వహిస్తూ వస్తున్నారు. అంకురార్పణతో ఆరంభమైన బ్రహ్మోత్సవాలు శ్రీ పుష్పయాగం మహాపూర్ణాహుతితో పూర్తయ్యాయి.
అభిభ్రదగ్నాహి శ్రియా మా పరిపాలయ.
సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో లక్ష్మీరాష్ట్రస్య
గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసగుం సృజామసి.
గోవిందా
గోవింద.
वो भो పూర్వద్వారస్థితద్వారతోరణధ్వజకుంభాదిదేవతాः ఇమం బలిం భుంక్ష్వ అస్య జనపదస్య చ ఆయుఃకర్తారः తుష్టికర్తారः పుష్టికర్తారः వృద్ధికర్తారः క్షేమకర్తారः వరదా భవంతు. అత్ర ఋగ్వేద పఠనం భవంతః కుర్వంతు ఇది వేదవిదః ప్రార్థ్య.
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతామం.
ఓం స్వస్తి.
సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్మా యజంతి సప్తయోనీరాపురస్వాఘృతేన ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా విదధే పదం సమోభవస్య వారం సురే స్వాహా.
గోవింద
శ్రీకృష్ణవే పరమాత్మన ఇదం పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
ఓం పూర్ణమిదం
పూర్ణమదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే స్వాహా.
బ్రహ్మోత్సవాల చివరి రోజు శ్రీ పుష్పయాగం జరిగింది. ఉత్సవాదులలో సంభవించిన దోష శాంతికై పుష్పాలతో మండలాన్ని తయారుచేసి పెరుమాళ్లకు ద్వాదశారాధనలతో పుష్పయాగాన్ని వైభవంగా నిర్వహించారు.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
గోవింద గో.
గోవింద గోవింద.
రంగురంగుల పుష్పాలతో చక్రమండల రచన చేసి శ్రీ పుష్పయాగం ఎంతో ఘనంగా నిర్వహించారు. శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి ఆధ్వర్యంలో ద్వాదశ ఆరాధనా కార్యక్రమం జరిగింది.
10वां तारीख को भगवान को आह्वान करके जो सूरज का जो किरण से जो सूर्यमणि होती है, दूरबीन, हाँ दूरबीन बोलते हैं उसको, सूर्यकांत मणि बोलते हैं। वो सूर्यकांत मणि को सूर्य किरणों के साथ सामने रखकर वहाँ से किरणों को एकाग्र स्वरूप बनाकर वहाँ से अग्नि का उत्पादन करके तब 9 कुंडों में उसको फैलाया।
उसी से ही आराधना हुई अभी तक 9 दिन में, प्रातः सायं रात्रि अग्नि की रक्षा करते हुए ये सब किए थे। और अब फिर उस अग्नि को उद्वासन कर लेंगे। ये 9 दिन हमारी आराधना स्वीकार करके हमारी श्रद्धा को भगवान के पास पहुंचा दिया। इसीलिए हे अग्नि भगवान, आपको हम कृतज्ञ हैं। ऐसा पहले अग्नि देवता, अग्नि से पहले अग्नि एक शरीर मात्र है, लेकिन शरीर के अंदर जो देवता होता है वो जीव होता है, तो उसको भी नमन कहते हैं। और बाद में सबका अंतर्यामी तो साक्षात भगवान लक्ष्मी नारायण तो है ही हैं, तो वो कुंड में रहकर इनसे ये काम कराते हैं। वो लक्ष्मी नारायण भगवान को कुंड में से उद्वासन कर लेंगे। और उद्वासन होने के पश्चात जो भस्म रहता है यज्ञ कुंड में, उस भस्म को लेना वो तो बहुत प्रभावशाली बोलते हैं। ऐसा अग्नि को लेकर पहले भगवान को तिलक धारण कराएंगे, बाद में कलश का तीर्थ को प्रोक्षण कराएंगे, बाद में वही तीर्थ को लेकर अंदर जाकर रामानुजाचार्य स्वामी जी का आज्ञा लेकर वहाँ से 108 दिव्य देशों में एक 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 को भी ये जल प्रोक्षण करना, यज्ञ भस्म धारण कराना और मंगल आशासन करना, बाद में दूसरा तीसरा चौथा, ऐसा 108 दिव्य देशों में ये आराधना भगवान की सेवा में ये यज्ञ रक्षा समर्पणम ये सब हो जाएंगे।
పుష్పాలతో వరుసగా 12 ఆరాధనలు చేశారు. ఇలా సుప్రభాతం నుంచి శయనోత్సవం వరకు 12 సార్లు ఆరాధనలు జరిపించారు.
మన ఇంద్రియాలన్నింటినీ నియమనం చేసే ఆ హృషీకేశుడు ఈ లోకాలన్నింటినీ సృజించేటటువంటి స్వామి.
మంగళ విశేష విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీ సీతాలక్ష్మణ హనుమత్సమేత శ్రీరామచంద్రస్వామినః కృపయా సంకల్పిత నవాన్నికమహోత్సవే ధ్వజారోహణాది తీర్థాంత ప్రత్యూష ప్రభాత మధ్యాహ్న సాయంకాల పూజాయుధ అనుష్ఠానలోప ప్రాయశ్చిత్తార్థం స్పృష్టాస్పృష్టదోష నివారణార్థం ద్వాదశారాధనాంగం ఏకాదశతమ ఆరాధనం కరిష్యే.
బ్రహ్మగారిని కూడా తానే పుట్టించాడు. అటువంటి పద్మనాభుడు మూల కారణభూతుడు అంటారు. ఆయన నామాన్ని ఒకసారి అనుసంధానం చేద్దాం. ఓం పద్మనాభాయ
ఓం పద్మనాభాయ
సంకల్ప్య
ఫలం భవతు మే పుష్పైర్నమః.
ఫలం భవతు మే పుష్పైర్నమః.
ఓం పద్మనాభాయ నమః.
బింబస్య ముఖే.
దేవతా బలిహరణ, వేద విన్నపాలు పూర్తి కాగానే నవాహ్నిక యజ్ఞ కార్యక్రమం సుసంపన్నమైంది. ఋత్విక్కులు అందరికీ యజ్ఞ రక్షను సమర్పించారు. ఆ శక్తిని అలా చేసిన ప్రక్రియని కుంభజలాలను 108 దివ్యదేశాల పెరుమాళ్లకు చినచీయర్ స్వామి సంప్రోక్షణ చేశారు. అలానే స్వర్ణ రామానుజులకు, సమతామూర్తికి కూడా కుంభప్రోక్షణ చేశారు. తరువాత శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి భక్తులందరికీ స్వయంగా కుంభజలాలతో సంప్రోక్షణ చేసి మంగళాశాసనములు అనుగ్రహించారు.
जय श्रीमन्नारायण।
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈసారి మన వార్షికోత్సవ కార్యక్రమం ఈ ప్రోక్షణతోటి ఇక్కడ పూర్తయింది. తదియారాధన మంటపంలో అందరూ కూడా చక్కగా ప్రసాదం తీసుకుని ఆ తర్వాత విశ్రాంతి తీసుకుందరు. కానీ మన రామానుజుల వారి యొక్క అనుగ్రహ విశేషం చేత ఈసారి జరిగినటువంటి మూడో సమతా కుంభం 9 గంటల 9 నిమిషాలకి పూర్తి అయిపోయింది. ఇది మనం అనుకుంటే జరగలేదు, ఇది మనం ప్రోగ్రాం పెట్టుకుని ప్రిపేర్ అయ్యి చేసింది కాదు, వారి అనుగ్రహంతో జరిగింది.
కార్యక్రమం మొత్తాన్ని నడిపించిన గరుత్మంతుడు దగ్గరకు వెళ్లి స్వామివారి ఆజ్ఞతో వారిని కిందకు దించారు.
భళి భళి రామానుజ భగవద్ రామానుజ
గరుడ పటాన్ని శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి అవరోహణం చేశారు.
భళి రామానుజ భగవద్ రామానుజ భళి భళి రామానుజ భళి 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 రామానుజ భళి భళి.
సమతా కుంభ్ 2025 బ్రహ్మోత్సవాలు ముగిశాయి. తృతీయ వార్షికోత్సవాలకు తరలివచ్చిన భక్తజనం ఉత్సవాల్లో పాల్గొని తరించిపోయారు. శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో 10 రోజుల పాటు సాగిన ఉత్సవాలు సకల జనుల సంబురంగా సాగాయి. జగమంతా పులకించిన వైదికోత్సవం మది నిండా భక్తి భావాన్ని నింపింది.
ప్రతి వేడుక మహాద్భుతం, ప్రతి ఘట్టం వెనుక పరమార్థం. సమతా కుంభ్ 2025 బ్రహ్మోత్సవాలు 10 రోజుల పాటు జనజాతర కుంభును తలపించింది. ఆర్ద్ర నక్షత్రాన మొదలైన ఈ ఉత్సవాలు అద్భుతం, అమోఘమన్నట్లుగా సాగాయి.
రామానుజ భళి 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 రామానుజ భగవద్ రామానుజ.
మొదటి రోజు ధ్వజారోహణం, అగ్ని ప్రతిష్ఠ, సూర్యప్రభ వాహన సేవలతో శుభారంభాన్నిచ్చాయి.
రెండవ రోజు నారసింహ అష్టోత్తర శతనామార్చన అద్భుతంగా సాగింది. దివ్య సాకేతం నుంచి సమతా స్ఫూర్తి కేంద్రానికి సాకేత రామయ్య చంద్రప్రభ వాహనంపై తరలి రావడంతో ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోయింది.
వైష్ణవ జననాయక విష్ణులోకదాయక నిగమాగమ.
మూడవ రోజు భగవంతుడి 108 రూపాలతో కలిసి భగవద్ రామానుజులకి మర్యాదగా చేసిన ఆచార్య వరివస్య కార్యక్రమం కన్నుల పండువగా జరిగింది.
Om Nichulapuravasaya
ఓం చులాపురవాసాయ
Vasalakshmi Sametaya
వాసలక్ష్మీ సమేతాయ
Sri Sundara
Shri Sundara
Jamatre Namaha.
జామాత్రే నమః.
Azhagiya Manavalan is offering the blessings to Ramanuja Swami, and Ramanuja is offering his dedication to the Lord. And now the Divyadesam 3, Pullam Pudam Kudi. There the Lord is gracing Ramanujacharya Swami. Om Pullam Puda Nivasaya
Om పుల్లంబోధ నివాసాయ
Hemambujavalli
హేమాంబుజవల్లి
Sametaya
సమేతాయ
Drudhachapadharaya Namaha.
దృఢచాపధరాయ నమః.
Om Shri Ramaya Namaha.
నాలుగో రోజు ఐశ్వర్యానికి చిహ్నమైన గజవాహన సేవ మహాద్భుతంగా సాగింది.
భళి భళి రామానుజ భగవద్ రామానుజ భళి భళి రామానుజ భళి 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 రామానుజ భగవద్ రామ.
భగవద్బంధువులారా, హంసవాహనం మీద రామానుజులు వేంచేస్తున్నారు. హంసవాహనం మీద పరమహంస రామానుజులు వేంచేస్తూ గజరాజు మీద వేంచేసేటటువంటి శ్రీరామచంద్రుణ్ణి ఆహ్వానం పలుకుతున్నారు. ఈ జగత్తుకి పేరు గజమని. గజాన్ని తిరగవేస్తే జగమవుతుంది.
గజరాజు జగత్తుకి ఒక ఉదాహరణ. ఈ జగత్తు మొత్తం నిండి ఉన్నవాడు పరంధాముడు, పరమాత్మ. అలాంటి ఆ పరంధాముని యొక్క లీలలు ఇన్ని అని చెప్పగలమా? ఈ జగత్తు మొత్తానికి నేనే ఆధారభూతుణ్ణి అని మనకి తెలియజేశాడు స్వామి. మత్త పరదరన్నాన్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ అంటూ ఈ జగత్తంతా కూడా నేను తప్ప ఇంకోడెవడూ లేడయా భరించేవాడు, నేనే ఈ లోకాన్ని మొత్తాన్ని నడిపిస్తున్నా. మణులన్నిట్లో ఆధారభూతమైనటువంటి సూత్రం ఎలా కనపడకుండా ఉందో ఈ జగత్తు లోపల కనపడకుండా లోపల బయట నిండి ఉన్నవాణ్ణి నేనే అని అర్జునుడికి చెప్పాడు స్వామి. అటువంటి తాను ఈ జగత్తుకి మొత్తానికి తానే నియామకుడని తెలియజేస్తూ గజరాజుపై వేంచేస్తున్నాడు శ్రీరామచంద్రుడు. ఆయన్ని లోకానికి ఆవిష్కరింపజేస్తున్నారు భగవద్ రామానుజులు. దర్శిద్దాం అందమైన రూపం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవింద గోవింద. అందరూ రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయండి. సాకేత రామ వరద గోవింద. గట్టిగా సాకేత రామ వరద గోవింద. ఈరోజు ఒక విలక్షణమైన రీతిలో ఈ 18 దివ్యదేశాలు సేవించబోతున్నాం. మొట్టమొదట శ్రీరామచంద్రుడు వేంచేస్తున్నారు. అందరికీ రామచంద్రుడు దర్శనమిస్తారు. ఒక్కసారి అందరూ సేవిద్దురు కానీ.
ఐదవ రోజు సాకేత రామచంద్ర ప్రభువు అశ్వవాహనంపై విహరించారు. అలాగే 18 దివ్యదేశ మూర్తులకు గరుడ సేవలు కనువిందుగా సాగాయి.
భళి భళి రామానుజ భగవద్ రామానుజ భళి భళి రామానుజ భళి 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 రామానుజ భగవద్ రామానుజ భళి భళి రామానుజ భళి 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 రామానుజ భళి భళి.
ఆరవ రోజు 108 దివ్య దేశాల పెరుమాళ్లకు ఒకే వేదికపై ఏకకాలంలో జరిగిన శాంతి కళ్యాణ మహోత్సవం మంగళప్రదంగా జరిగింది.
అమ్మవార్లకు కంకణ ధారణ జరుగుతుంది. గోవిందా గోవిందా. భూదేవి అమ్మవారికి రక్షా కంకణాన్ని ధరింపజేస్తూ ఉన్నారు. రక్షాధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. పూర్వోక్తే మంగళ విశేషణ విశిష్టాయాం స్యాం శుభతిథౌ యథా సంకల్పిత కళ్యాణ మహోత్సవాధికార సిద్ధ్యర్థం యజ్ఞోపవీత ధారణం కరిష్యే.
ఆధ్యాత్మిక నగరి ముచ్చింతల్లోని సమతామూర్తి స్ఫూర్తి కేంద్రం వేదికగా సాగిన సమతాకుంభ్ 2025 భక్తులకు దివ్యానుభూతుల్ని అందించింది. నిత్యం దివ్యదేశ శ్రీమూర్తులకు గరుడ సేవలు, తిరుమంజన సేవలు, వసంతోత్సవ, డోలోత్సవ, రథోత్సవ సంబరాలతో పాటు ప్రపంచంలో మరెక్కడా జరగని విధంగా 108 దివ్యదేశ మూర్తులకు ఒకేసారి కళ్యాణ వైభవాన్ని దర్శించి భక్తకోటి పులకించిపోయింది.
హరి మనం కూడా రెండు చేతులు కలుపుతూ హరి హరి హరి, రెండు చేతులు పైకెత్తండి, చప్పట్లు కొడుతూ ఆనందంగా ఉత్సాహంగా హరి హరి. మీరు కూడా రండి. హరి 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 హరి.
ఏడవ రోజు సాకేత లక్ష్మి రామచంద్రులకు జరిగిన వసంతోత్సవం లోక కళ్యాణదాయంగా నిలిచింది.
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద.
బోల్ రాజా రామచంద్ర మహారాజ్ కీ. ఓం మానో హిగుంసే జాతవేదోగామశ్వం పురుషం జగత్ అభిప్రదగ్నాగహి శ్రియామ పరిపాతయ.
అభిప్రదజ్ఞాగై శ్రియా మా పరిపాతయ.
గోవిందా.
18 మంది పెరుమాళ్లకు జరిగిన తెప్పోత్సవం శ్రీమన్నారాయణ వైభవాన్ని చూడతరమా అనిపించింది.
భళి భళి రామానుజ భగవద్ రామానుజ భళి భళి రామానుజ భళి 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 రామానుజ భగవద్ రామానుజ భళి భళి రామానుజ భళి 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 రామానుజ భళి భళి.
ఎనిమిదో రోజు పెరుమాళ్లకి అలుపు తీరేలా జోలపాడిన డోలోత్సవం ఉత్సవంగా సాగింది.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావము తెలిపెని ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావము తెలిపెని ఉయ్యాల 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 ఉయ్యాల.
తొమ్మిదవ రోజు రథోత్సవం, చక్రస్నానం అద్భుత ఘట్టంగా కళ్లకు కట్టింది.
భళి భళి రామానుజ భగవద్ రామానుజ భళి భళి రామానుజ భళి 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 రామానుజ భగవద్ రామానుజ భళి భళి రామానుజ భళి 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 రామానుజ భళి భళి.
ఇవే కాదు, నిత్య కార్యక్రమాలతో పాటు 18 దివ్యదేశ మూర్తులకు జరిగిన గరుడ తిరుమంజన సేవలు ఆధ్యాత్మిక వైభవాన్ని చాటాయి.
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా.
త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా పదాభ్యః.
భళి భళి రామానుజ భగవద్ రామానుజ భళి భళి రామానుజ భళి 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 రామానుజ భగవద్ రామానుజ భళి భళి రామానుజ భళి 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 రామానుజ భళి భళి.
ఆశలు వికసించి కోరికలు తీరి విశ్వమంతా సమతా మమతలు పంచాలని సందేశాన్నిచ్చింది సమతా కుంభ్ బ్రహ్మోత్సవం.